Avani Sudhi వేయడం వల్ల దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది మేడం. మొక్క పెట్టిన తర్వాత ఫస్ట్ పార్టీకి వేస్తున్నాం. పదిహేను రోజులు వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నాం. సెకండ్ టైం వేసిన తర్వాత Praanya చీట్ అనేది పైన స్ప్రే చేస్తున్నాం మేడం. Praanya చీట్ చేయడం వల్ల పూత రావడం, తాలకాయ అనేది తగ్గడం, పిందె సైజ్ అనేది సాగడం, ప్లస్ ఏరుకులు వస్తా అనేది తగ్గుతుంది, గ్రోతింగ్ ఎక్కువ వస్తుంది, తోట అనేది దగ్గర కాకుండా కొంచెం ఎడల్పు వస్తుంది అన్నమాట, పొదలు పొదలు వస్తుంది. మనది ఆ Praanya చీటు వాడడం వల్ల అనేది చావ ఫస్ట్ ఆఫ్ ఆల్ చావడం లేదు, నీట్గా ఉంటుంది తోట. ఆ బూత్ తెగులు అనేది కూడా తగ్గుతుంది మేడం. అటు రానియట్లే, ఆల్మోస్ట్ అది రానియట్లే.
ఇప్పుడు పక్క పొలాల్లో వస్తున్నాయా మరి ఇంకా?
వస్తున్నాయి మేడం. అంటే ఏరే పొలాలు వాడుతున్నాం వాడని వాళ్ళు అయితే తాలకాయ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది మేడం. మన దాంట్లో తగ్గుతుంది. కలర్లో పోస్తే కలర్ వస్తుంది మేడం. కలర్ రావడం వల్ల కొంచెం బరువు ఎక్కువ వస్తుంది మేడం, తూకాలు ఎక్కువ వస్తాయి అన్నమాట.
అందరికీ నమస్కారం. Mutate company YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు సూర్యాపేట జిల్లా మోతి మండలం రామునితండా గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వెంకన్న గారు ఉన్నారు. వెంకన్న గారు గత మూడు సంవత్సరాల నుంచి Mutate company Avani Sudhi Praanya Cheeto తన మిరప తోటలకు వాడుతున్నారు. ఏమేమి లాభాలు చూశారు, మందు కట్టలు అనేది పెట్టుబడి ఎంత తగ్గుతుంది, తాలుగాయ పండుకాయ అనేది ఎంత తేడా ఉంటుందనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము.
Avani Sudhi వేయడం వల్ల దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది మేడం. తాలకాయ తగ్గుతుంది, పూతకాయ అనేది ఎక్కువ వస్తుంది మేడం. తోట అనేది చావట్లే.
మీరు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అవని శుద్ధిని అన్నారు?
మొక్క పెట్టిన తర్వాత ఫస్ట్ పార్టీకి వేస్తున్నాం. పదిహేను రోజులు వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నాం. సెకండ్ టైం వేసిన తర్వాత Praanya చీట్ అనేది పైన స్ప్రే చేస్తున్నాం మేడం. అంటే వేరే వస్తా అనేది చావకుండా, తోట చావకుండా.
ఫస్ట్ లో ఎందుకు చనిపోతున్నాయి మీకు? పడి మొక్కలా లేక వేరుకులుడు సమస్య?
ఏరుకుళ్ళు సమస్య ప్లస్ భూమి తెగడం వల్ల, అంటే భూమి సమస్య ఉండడం వల్ల వస్తున్నాయి మేడం. ఒకలా చావడం వల్ల అనేది బ్యాక్టీరియా వైరస్ అనేది ఎక్కువ అవుతున్నాయి, తోటలు ఏంటంటే చనిపోతున్నాయి, భూ తెగులు వస్తున్నాయి, పూత ఖాతా అనేది ఆటోమేటిక్గా రాలిపోతున్నాయి అన్నమాట. వేస్తుంటే వ్యవస్థ అనేది ఆగిపోతుంది ఆగిపోతుంది.
వేరు వ్యవస్థ ఆగిపోతుంది. Avani Sudhi వాడిన తర్వాత ఏమేమి మార్పులు గమనించారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం మనకు తోట చావట్లేదు, భూలు తెగులు రావడం లేదు. తర్వాత పూత ఖాతా గ్రోత్ ఎక్కువ వస్తుంది,
అంటే Avani Sudhi వలన మీకు భూమిలో వేరుకులుడు సమస్య అనేది తగ్గుతుంది.
ఇలా తగ్గుతుంది
మరి ముందు కట్టలు అనేది పెట్టేటప్పుడు ఎన్ని కట్టలు పెడతారు, ఎన్ని తగ్గించుకుంటూ పెడుతున్నారు?
మేడం. ఎకరానికి వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ముప్పై కట్టలు వాడుతున్నాం మేడం. Avani Sudhi వాడడం వల్ల కట్టలు అనేది తగ్గుతుంది మేడం.
Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు ఏమేమి మార్పులు వస్తున్నాయి మొక్కల్లో?
పూత రావడం, తాలకాయ అనేది తగ్గడం, ఎకరానికి వచ్చి మూడు క్వింటాల దాకా తగ్గుతుంది. అది Praanya Avani Sudhi వాడిన రైతుల వారికి, ఏరే ఏరే రైతులు అయితే ఇంకా పెరుగుతుంది, పిందె సైజ్ అనేది సాగడం, ప్లస్ ఏరుకుళ్ళు వస్తా అనేది తగ్గుతుంది, గ్రోతింగ్ ఎక్కువ వస్తుంది, తోట అనేది దగ్గర కాకుండా కొంచెం ఎడల్పు వస్తుంది అన్నమాట, పొదలు పొదలు వస్తుంది.
మరి తెగులు సమస్యలు ఎలా ఉంటున్నాయి? ఏమైనా తెగులు తగ్గుతున్నాయా మీకు ఈ ఏరియా?
తెగులు ఆల్మోస్ట్ తగ్గుతున్నాయి మేడం. మనది ఆ Praanya చీటు వాడడం వల్ల అనేది చావ ఫస్ట్ ఆఫ్ ఆల్ చావడం లేదు, గ్రోతింగ్ ఎక్కువ వస్తుంది, నీట్గా ఉంటుంది తోట. ఆ బూత్ తెగులు అనేది కూడా తగ్గుతుంది మేడం. అటు రానియట్లే, ఆల్మోస్ట్ అది రానియట్లే. ఇది వేయడం వల్ల రావట్లే, ఆ సమస్య అనేది రావట్లే.
ఇప్పుడు పక్క పొలాల్లో వస్తున్నాయా మరి ఇంకా?
వస్తున్నాయి మేడం. కరెక్ట్ ఏరే పొలాలు వాడుతున్నాం వాడని వాళ్ళు అయితే తాలక అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది మేడం. మన దాంట్లో తగ్గుతుంది. కలర్లో పోస్తే కలర్ వస్తుంది మేడం. కలర్ రావడం వల్ల కొంచెం బరువు ఎక్కువ వస్తుంది మేడం, తూకాలు ఎక్కువ వస్తాయి అన్నమాట.